ఈరోజు జరగబోయే telangana రాష్ట్ర కేబినెట్ సమావేశంలో cm revanth reddy అధ్యక్షతన సచివాలయంలో మధ్యాహ్నం 2 గంటలకు కేబినెట్ భేటీ జరగనుంది. కేబినెట్ సమావేశంకు మంత్రులందరూ కూడా హాజరు కానున్నారు. అయితే ఈ కేబినెట్ భేటీకి ఓ ప్రత్యేకత కూడా ఉంది. ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో లేని విధంగా telangana రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుంది. 2023 డిసెంబర్ 7 నుంచి ఇప్పటి వరకు 18 సార్లు కేబినెట్ సమావేశాలు నిర్వహించారు. సుమారు 315 పైచిలుకు అంశాలపై కేబినెట్ చర్చించింది కూడా. ఇప్పటి వరకు జరిగిన కేబినెట్ నిర్ణయాలు, ఆమోదించిన ఎజెండా అంశాలపై ఈసారి సమీక్ష చేయనున్నారు. ప్రతిసారి జరిగే కేబినెట్ మీటింగ్ హాల్లో కాకుండా సీఎం మీటింగ్ హాల్లో 19వ కేబినెట్ సమావేశం జరగనుంది. మరి ఈ కేబినెట్ సమావేశాల విశేషాలేంటో మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
Hello viewers, welcome to Politikos. ఈరోజు telangana రాష్ట్ర కేబినెట్ చర్చ అనేది జరగబోతా ఉంది. సో ఈ చర్చలో భాగంగా చర్చించే ముఖ్య అంశాలు ఏంటో తెలుసుకుందాం. దాంట్లో మొదటగా ఏవైతే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు జరుగుతూ ఉన్నాయి. సో ఆ సర్పంచ్ ఎలక్షన్లకు ఎలా సన్నద్ధం కావాలి, గ్రౌండ్ లెవెల్లో ఉన్న క్యాడర్ని ఎలా సంసిద్ధం చేయాలి, అసలు ఈ ఎలక్షన్లు ఎలా గెలవాలని చర్చ జరగబోతా ఉందని తెలుస్తూ ఉంది. అయితే ఈ చర్చలో భాగంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రులు కావచ్చు, అటు మంత్రులు కావచ్చు, దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేసి రాష్ట్ర క్యాబినెట్ మొత్తం దీని గురించి చర్చించబోతా ఉంది. ఏవైతే సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, అటు బనకచర్ల వివాదం కావచ్చు, మరియు ఎవరైతే ఈ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలను ఎలా తిప్పికొట్టాలనే ఆలోచనలపైన కూడా ఒక ప్లాన్ అనేది రెడీ చేయబోతున్నారని కూడా మనకు తెలుస్తూ ఉంది. సో అదేవిధంగా ఈ రోజున ఏదైతే వారు గతంలో ఇచ్చినటువంటి కొన్ని హామీలు, ఏదైతే గ్రామస్థాయి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎలా నెరవేర్చాలి, దానికి డబ్బు ఎక్కడి నుంచి సమకూర్చాలనే ప్లాన్ కూడా చేస్తానని కూడా తెలుస్తూ ఉంది. సో దాంట్లో భాగంగా ఏదైతే రాజీవ్ యువ వికాసం ఉందో అది ఎలా పంపిణీ చేయాలి, ఎంతమందికి పంపిణీ చేయాలనే ఒక ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే గ్రామంలో ఉన్నటువంటి యువతకు ఏదో ఒక ఉపాధి కల్పించి ఆ ఉపాధి ద్వారా ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. అయితే మొన్ననే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడు ఉన్నారో వారు ఇక్కడికి, ఖర్గే గారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా నాయకులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎవరైనా పార్టీ పనులకు కానీ పార్టీకి కానీ హాని చేయాలనుకుంటే వారు పార్టీలో ఇక ఉండరనే సందేశాలు కూడా ఇచ్చినట్టు మనకు తెలుస్తూ ఉంది. సో అదేవిధంగా రానున్న రోజుల్లో మీరు పార్టీకి ఎలా పనిచేస్తారో అదేవిధంగా మీకు పదవులు ఉంటాయని కూడా చెప్పి వెళ్ళడం కూడా జరిగింది. సో దాంట్లో భాగంగానే ఇది దాదాపు ఇప్పటివరకు 18 సార్లు క్యాబినెట్ చర్చ జరిగింది. ఇది 19వ సారి కావడం గమనార్హం. అయితే దీంట్లో 300 పైగా అంశాలను చర్చించడం జరిగింది. సో ఈరోజు కొత్త అంశాలు ఏవైతే ఉన్నాయో, గతంలో రాజీవ్ యువకాశం గురించి చర్చించడం జరిగింది. అయితే జూన్ 2వ తారీఖున ఇస్తామని చెప్పారు. సో జూన్ 2వ తారీఖున ఇస్తామని చెప్పి కూడా దానికి ఉన్నటువంటి బడ్జెట్ కానీ అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇవ్వలేకపోయాం, దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తున్నామని కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తెలిపింది. సో దానికి మళ్ళీ ఏదైతే ఈ రాజీవ్ వికాసం ఉందో రానున్న రోజుల్లో ఏ తేదీన ఇస్తామనేది కూడా వారు క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఈ రోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ముందున్న సర్పంచ్ ఎలక్షన్లు, ఇటు చూసుకుంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కానీ, మరియు ఇటు చూసుకుంటే ఈ కార్పొరేట్ ఎలక్షన్స్ కూడా కొద్ది దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రజల సంక్షేమంపై ప్రభుత్వం దృష్టి పెట్టినట్టు తెలుస్తూ ఉంది. సో ఈ సంక్షేమంలో భాగంగా తక్కువ ఖర్చుతోటి ఎలాంటి పనులు చేయొచ్చు, ప్రజల్లోకి మన పనులు ఎలా తీసుకెళ్ళవచ్చు, సో ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటు మంత్రులను కావచ్చు, అసలు ప్రజల్లోకి మనం చేస్తున్న పనుల్ని ఎలా తీసుకెళ్లాలని కూడా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. దాంట్లో భాగంగా ఇంకా కొన్ని విషయాలు ఎవరైతే ఈ కల్తీ మందుకు కావచ్చు, కల్తీ కళ్ళు కావచ్చు సంబంధించిన అంశాలు కూడా ఏం జరిగాయి అనేది కూడా వారు ఆరా తీయబోతున్నారని కూడా తెలుస్తూ ఉంది. సో అదేవిధంగా ఈరోజు ఎక్కడైతే ముఖ్యమంత్రి గారు ఎవరైతే చర్చ పెట్టబోతా ఉన్నారో ఈ చర్చలో భాగంగా ప్రతిపక్షాలు ఏవైతే ఆరోపణలు చేస్తూ ఉన్నాయో ఆరోపణలో భాగంగా వారు ఈరోజు ఆ ఆరోపణలు ఎలా ఎదుర్కోవాలి, ఆరోపణలు ఎలా తిప్పికొట్టాలని ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేయబోతా ఉన్నారని కూడా తెలుస్తూ ఉంది. సో రానున్న సర్పంచ్ ఎలక్షన్లకైతే ఎలా సంసిద్ధం కావాలి, రాష్ట్ర ప్రభుత్వంలో మన సంక్షేమ పథకాలని, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మన సంక్షేమ పథకాలను ఎలా తీసుకెళ్లాలనే అంశాలపైన ముఖ్యంగా చర్చించే అవకాశం ఉంది. అందరినీ ఒక ఏకతాటిపైకి తెచ్చి అందరూ ఈ కాంగ్రెస్ పార్టీ ఎలా గెలవాలనే ఒక ప్రణాళిక రూపొందించబోతున్నారు కూడా తెలుస్తూ ఉంది. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Nandu.
Thank you Srikanth. ఇవి ఈ కేబినెట్ సమావేశాల విశేషాలు. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.